మరొకటి కాదు అని చెప్పి తెలియజేస్తున్నా. ఎవరండి టిఆర్ఎస్ కేసీఆర్ గారు నమ్ముకున్న నాయకులు? వందల నూట యాభై మంది నాయకులు ఈరోజు రాజకీయంగా మరి ఆ అడ్రస్ లేకుండా పోయిన పరిస్థితి కనబడతా ఉంది. రవీంద్ర నాయక్ గారు కావచ్చు, సీతారాం నాయక్ కావచ్చు, విజయశాంతి గారు కావచ్చు, నరేంద్ర గారు కావచ్చు, వి ప్రకాష్ గారు కావచ్చు, దిలీప్ కుమార్ గారు కావచ్చు.
కాదు, పదవులు పొందిన వాళ్ళు కూడా అట్లానే వందల సంఖ్యలో ఉన్నారు కదా. పదేళ్ల కాలంలో ఎంతమంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎమ్మెల్సీలు అయ్యారు, కార్పొరేషన్ చైర్మన్లు అయ్యారు?
పదవులు అంటే ఉద్యమ నేపథ్యం ఇప్పుడు ఇప్పుడు ఉద్య ఎలాంటి ఉద్యమ నేపథ్యం లేకుండా ఉద్యమ సమయంలో మరి కేసీఆర్ ను తిట్టిన వారి మీదనే వారిని పిలిచి పదవులు ఇచ్చినంటే ఏ ఏ స్వార్థం లేకుండానే ఇచ్చి ఉంటారంటారా?
ఓకే
తప్పకుండా వారి రాజకీయ లబ్ధి కోసం, అదేవిధంగా తెలంగాణ సాధించింది నేనే, కేసీఆర్ ఒక్కడే ఎక్స్పోజ్ కావాలనే ఒక కుట్ర. వీళ్ళందరూ ఈటల రాజేందర్ గారు లాంటి వాళ్ళు టిఆర్ఎస్ లో అంటే ఉద్యమ సమయంలో ఉన్న నాయకులు కనుక కొనసాగితే తన తన ఉనికి తగ్గిపోతుంది, తన ప్రచారం ఆర్భాటాలు తగ్గిపోతాయని చెప్పి స్వార్థమే కదా. కొత్త వాళ్ళని ఉద్యమ నేపథ్యం లేకపోయినా వాళ్ళని చేర్చుకొని పాత వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బలి చేసుకుంటూ పోయిండు. సో కేసీఆర్ అనే వ్యక్తి ఒక నియంత, తన తోటి నడిచిన వాళ్ళందరినీ, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్టాడిన వాళ్ళని ఎవరిని తనతోని పార్టీ ఇప్పటి వరకు క్యారీ చేయలేదు. ఇవాళ ఒంటరిగా ఫామ్ హౌస్ లో మిగిలిండు, అసలు ఉన్నోడో లేడో కూడా తెలియదు. ఇక కేటీఆర్, హరీష్ రావు ఇక వీళ్ళు ఇక మొత్తం ప్రజల్ని ఆ అగ్గిపెట్ట మర్చిపోయినా అని చెప్పేసి పక్కన విద్యార్థిని రెచ్చగొట్టి మరి శ్రీకాంతాచారి గారి మరణానికి కారణ కారకుడైన హరీష్ రావు, కేటీఆర్ కేటీఆర్కి ఎంత ఫకర్ ఉందో, ఎంత అహం ఉందో, ఈ తెలంగాణ తల్లినే మళ్ళీ సోనియా గాంధీ గారిని విమర్శించే స్థాయి కాకపోయినా ఆ విమర్శించే స్థాయికి అతను మాట్లాడే పరిస్థితి మనం పది సంవత్సరాలు చూసినామంటే వాళ్ళ ఆర్థిక దోపిడీ వల్ల వాళ్ళకి అహం పెరిగింది. అదేవిధంగా ఇలా తినేదరక్క ప్రభుత్వాన్ని ప్రతి క్షణం నిందిస్తే ప్రజలు మళ్ళీ వెంటనే మాకు పట్టం కడతారనే స్వార్థం తప్ప మరొకటి కాదు. మేము పది సంవత్సరాలు వెయిట్ చేయలేదండి వాళ్ళు చేసిన కార్యక్రమాల్ని. సరే చూద్దాం, ఇంకా దళిత బంధు, రైతు బంధు, అన్ని బంధులు చెప్పుకుంటూ పోయి ఏ అన్ని బంద్ చేసిర్రు, ఒక్కటైనా ఇచ్చిరా? ఏది సరిగ్గా ఇవ్వకపోయినా కానీ ప్రతిపక్షాలుగా మనం ప్రశ్నించాం తప్ప ఎక్కడ ఇంత గలాట, ఇంత రాద్ధాంతం చేసిన పరిస్థితులు గతంలో చూడలేదు. ఏదేమైనా కానీ టీఆర్ఎస్ పార్టీ అనేది నామరూపాలు లేకుండా పోతుంది. భవిష్యత్తులో ఇంకేదైనా లేస్తే బీజేపీ లేస్తుందేమో వీళ్ళ నిర్వాహకం వల్ల, కానీ టీఆర్ఎస్ అనే పార్టీ మళ్ళీ లేవదు
ఓకే. ఏంటి రా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్కి పోటీ బీజేపీ అనుకుంటున్నారా మీరు?
తప్పకుండా. ఇప్పుడు కియా KCR కుటుంబం అవలంబించే ఈ పరిస్థితులు, విధానాలు చూస్తే గత పది సంవత్సరాల్లో వాళ్ళు చేసిన అవినీతులన్నీ బయటకు వస్తున్నాయి.
Okay okay okay
ఒక్కొక్కటిగా వారి అవినీతి బయట వచ్చినప్పుడు ప్రజల్లో వారికి ఉన్న ఆ మాత్రం ఆ కాస్త కొంచెం సెంటిమెంటో లేకపోతే వారి మీద ఉన్న అభిమానం అది కూడా లే అంటే పోయే పరిస్థితి కనబడతా ఉంది.
okay
ప్రతి దాంట్లో కుంభకోణమే. ఈ ఫార్ములా రేమో రేస్ కావచ్చు, లేదంటే హరితహారం కావచ్చు, గొర్రెల పంపిణీ కావచ్చు, చేప పిల్లల పంపిణీ కావచ్చు, టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, భగీరథ కావచ్చు, ప్రతి దాంట్లో కుంభకోణాలు, అవినీతి, స్కామ్లు.
ఓకే
ఇక వీళ్ళను ఇవన్నీ బయట వచ్చిన తర్వాత వీళ్ళని ఏ విధంగా వీళ్ళు ప్రజలు నమ్ముతారు, ఏ విధంగా వీళ్ళకి మళ్ళీ వీళ్ళ గురించి ఆలోచిస్తారు?
ఓకే
కాబట్టి రాజకీయ పార్టీగా
ఓకే సార్, మరో మరోసారి కేసీఆర్ని ప్రజలు కోరుకోవటం అనేటువంటి ప్రశ్నే ఉత్పన్నం కాదంటున్నారు మీరు. ఓకే,
అప్పటిదాకా కేసీఆర్ అప్పటిదాకా కేసీఆర్ ను కేటీఆర్ హరీష్ రావు ఉంచితే కదా, కవిత కేటీఆర్ హరీష్ రావులు ఆయన ఆయన ఇప్పటికే మనోవేదనకు గురి చేసి ఫామ్ హౌస్ పరిమితం చేసిర్రు. తప్పకుండా కేసీఆర్ గారు వయసు రీత్యా కావచ్చు, ఆరు
ఆయనకే ఉంటుందండి వేదన. మీరే అన్నారు కదా ఆయన విధానాల వల్ల, ఆయన దాని వల్ల ఓడిపోయాడని. ఇంకా వీళ్ళ వేదన ఏముంది? వీళ్ళు ఏమైనా పరిపాలన చేసి ఆయన పక్కన పెడితే ఆయన మనోవేదనకు గురి కావాలి. ఆయనే కదా పరిపాలన చేసింది, ఇప్పుడు ఆయన మీదే కదా మీరు మాట్లాడుతుంది మరోసారి కేసీఆర్ పాలన జనం కోరుకోరని.
ఇప్పుడు యా ఇప్పుడు ముఖ్యంగా KCR గారు ఇలా ప్రజలకు మొహం చూపించుకునే పరిస్థితిలో ఒకటి లేరు.
Okay ఓకే
ఎందుకంటే ఎందుకంటే తను చేసింది మన మహత్తరమైన ఒక అవకాశం ప్రజలు ఇస్తే తను అవలంబించిన విధానాలు కావచ్చు, విధి విధానాలు కావచ్చు, రాజకీయ పరిపాలన కావచ్చు, రాష్ట్ర రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసింది కావచ్చు, అదొక పరిస్థితి.
ఓకే ఓకే okay okay
అయితే ఎట్లాగో నాయన నిన్ను నమ్మరు, నువ్వు బయటకు రాకని చెప్పేసి వీళ్ళు కూర్చోబెట్టి వీళ్ళు బయట పొంకనాలు చేస్తా ఉన్నారు. వీళ్ళు పోటీ పడి ఒకరినొకరు మరి మీడియా ముందుకు వస్తా ఉన్నారు, రోజు పత్రికల్లో కనబడడానికి ప్రచారంలో కనబడతా ఉన్నారు.
ఓకే Ramachandra Naik గారు మళ్ళీ మాట్లాడతారు మిగతా అంశాలతో. నరసింహారెడ్డి గారు, సరే ఈ పోల్ గీలు పక్కన పెట్టమంటున్నారు ఆయన, ఏదో ఒక ఆన్లైన్లో పెట్టిన పోలు. అలాగే ఇట్లాంటి ఆన్లైన్ పోల్స్ ఆల్మోస్ట్ ఆల్ కొన్ని ఛానల్స్, కొన్ని సోషల్ మీడియా.